హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మన వీడియో వంకాయ ఉల్లికారం అండి. ఈ వంకాయ ఉల్లికారాన్ని చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ కర్రీని ప్రిపేర్ చేయడానికి రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బలు వేసి ఒకసారి గ్రైండ్ చేసి తర్వాత ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల కారం వేసి ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇలా కారం వేసి తీసుకోవచ్చు. ఇక్కడ పచ్చి కారం వాడుతున్నానండి, అంటే మసాలా కారం కాకుండా పొడి కారం వాడుతున్నాను. లేదంటే మిరపకాయలు తీసుకొని మెత్తగా నూరి ఆ తర్వాత ఉల్లిపాయలు వేసి నూరి అలా కూడా తీసుకోవచ్చు. అలా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను అర కేజీ వంకాయలు తీసుకొని చేస్తున్నాను. ఈ అర కేజీ వంకాయలకి మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లికారం కరెక్ట్గా సరిపోతుందండి. వంకాయలు తీసుకుని ఇలా నాలుగు పచ్చాలుగా కట్ చేసుకొని ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతాయి. ఇలా అన్ని వంకాయల్ని కట్ చేసి నీళ్ళల్లో వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఈ కర్రీకి ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోండి. వంకాయల్ని వేసి ఫ్రై చేయాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయండి. వంకాయలు మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. వంకాయలు ఇలా మెత్తబడిన తర్వాత వీటిని తీసి ఓ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ఆయిల్లో ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. ఈ ఉల్లికారం వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలోని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
నెక్స్ట్ ఇప్పుడు ముందుగానే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయల్లోకి ఈ ఉల్లికారాన్ని స్టఫ్ చేసుకుందాము. ఒక్కొక్క వంకాయని తీసుకొని దీనిలోకి స్టఫ్ చేసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో స్టఫ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒక్కొక్క వంకాయని తీసుకొని స్పూన్తో ఉల్లికారాన్ని పెట్టి స్టఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మన వంకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది అన్నంలో అన్నంతో తిన్నా కూడా లేదంటే సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. సాంబార్ చేసుకున్నప్పుడు, పులుసులు, పప్పు అలా చేసుకున్నప్పుడు ఈ వంకాయ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అందరూ కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఇలా చేసుకున్నారంటే మళ్ళీ ఇలానే చేసుకోవాలి అన్నంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.